ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీస్ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలబడబోయే క్లౌడ్ పెట్రోల్స్ అనే కాన్సెప్ట్ ఈరోజు విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ మీ ముందుకు వస్తూ ఉంది. ఇందులో చాలా శ్రమ ఉంది, చాలా దాతృత్వం ఉంది, ఒక మంచి పోలీసింగ్ ఇవ్వాలనే ఒక తపన ఉంది, ఒక విజనరీ లీడర్ కింద పనిచేసే అద్భుతమైన అవకాశాన్ని తీసుకున్న నగర పోలీస్ కమిషనరేట్ ఈరోజు కొత్త కాన్సెప్ట్స్తో వస్తూ ఉంది. ఎందుకంటే డ్రోన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఏదంటే ఏపీ అని చెప్పాలా, అదేవిధంగా డ్రోన్ని విరివిగా ఉపయోగించాలా, అన్ని సర్వీసెస్లో డ్రోన్స్ వినియోగం పెరగాల, ముఖ్యంగా పోలీసింగ్లో డ్రోన్ వినియోగం పెరగాల. డ్రోన్స్ని మనము సర్వేలెన్స్కి ఉపయోగించవచ్చు, అదేవిధంగా క్రైమ్ సీన్ మేనేజ్మెంట్కి డ్రోన్స్ ఉపయోగించవచ్చు, అదేవిధంగా కొంత రైట్ గేర్గా కూడా ఉపయోగించవచ్చు. అంటే ఉదాహరణకి ఒక పెద్ద సమూహం అంటే ఒక టియర్ గ్యాస్ వదలాలంటే ఒక డ్రోన్ ఉపయోగించవచ్చు. మావోయిజంలో లేదంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎదుర్కొనే క్రమంలో ఒక వెపన్గా డ్రోన్ ఉపయోగించవచ్చు, ఉమెన్ సేఫ్టీకి ఉపయోగించవచ్చు. ఈ మధ్య మనం డ్రగ్స్ గురించి చాలా వింటున్నాం. మరి డ్రగ్స్ కట్టడి చేయడానికి ఒక నిఘా వ్యవస్థని డ్రోన్స్ ద్వారా ఉపయోగించవచ్చు. ఈ విధంగా చాలా ఆలోచించి ఈరోజు ఒక కాన్సెప్ట్తో క్లౌడ్ పెట్రోల్స్ అనే కాన్సెప్ట్ ఈరోజు ముందుకు వస్తున్నాం. ఒక డ్రోన్ ఉంది, ఆ డ్రోన్కి కొన్ని వే పాయింట్స్ ఏదైతే ఉన్నాయో మేము మామూలుగా పోలీస్ శాఖలో వల్నరబిలిటీ మ్యాపింగ్ అని జరుపుతాం. క్రైమ్ అనేది ఎక్కడ ఎక్కువ ఉంటుందని ఒక ప్లేసెస్ అన్నీ కూడా కొంత ఈ మధ్యన జియో ట్యాగ్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత వారు ఫస్ట్ మీటింగ్లో సీఎంస్ కాన్ఫరెన్స్లో, కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో వారు చెప్పారు, టోటల్ అన్ని ప్రదేశాలు, నేరం జరిగే అన్ని ప్రదేశాలను ముందు మ్యాప్ చేయండి. సో దాని గురించే అన్నిటిని మ్యాప్ చేశాం. ఈవ్ టీజింగ్ ప్లేసెస్ అంతా వల్నరబిలిటీ మ్యాపింగ్ చేశాం. అదేవిధంగా గంజాయి సేవించే ప్రాంతాలన్నీ కూడా మ్యాపింగ్ చేశాం. ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్ కూడా మ్యాపింగ్ చేశాం. మనం ఈ 20 డ్రోన్స్తో ఒక డెమో కూడా ఏర్పాటు చేస్తున్నాం. వాటికి ఆల్రెడీ వే పాయింట్స్, మనం వే పాయింట్స్ దాంట్లో ఫీడ్ చేసి డ్రోన్స్ పంపిస్తే డ్రోన్ వెళ్ళేసేసి ఆటోమేటిక్గా మళ్ళీ బేస్ స్టేషన్కి వస్తుంది. తను ఏ ప్రదేశం నుంచి ఎగిరిందో ఆ ప్రదేశానికి మళ్ళా ఈ డ్రోన్ వస్తుంది. సో ఇలాగా ఈ వల్నరబిలిటీ మ్యాపింగ్ చేయడం వలన గత 3 నెలల్లో మేము ఏం చేసామంటే వల్నరబిలిటీ మ్యాపింగ్ చాలా గట్టిగా చేశాం. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సందర్భంలో చెప్తుంటారు, invisible police, visible policing. Policing కనిపించాలి కానీ పోలీస్ కనిపించకూడదు. పోలీస్ ఎందుకు కనిపించాలా, అవసరం లేదు కదా, మనకు కావాల్సిన పోలీసింగ్. కాబట్టి ఈరోజు ఆ కాన్సెప్ట్తో ముందుకు పోతున్నాం. ఈ డ్రోన్ నిఘా వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేయబోతున్నాము. సో దానికే ఈరోజు క్లౌడ్ పెట్రోల్స్ అనే కాన్సెప్ట్ ఈరోజు ముందుకు వస్తున్నాం. మరి దీన్ని ఎలాగ ముందుకు వెళ్ళాలంటే చాలా కొంత ఖరీదుతో కూడిన పని కాబట్టి గౌరవ ఎంపీ గారిని ఒక సందర్భంలో వారిని అడిగినప్పుడు వారు 10 డ్రోన్ కెమెరాస్ వారు అందరితో చెప్పి, వారికి సంబంధించిన వ్యక్తులు అందరితో చెప్పి వారు 10 డ్రోన్స్ ఇప్పించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వైపున పోలీస్ శాఖ తరఫున మరి వీటిని డ్రోన్ పైలట్స్ ఎలాగా అని ఆలోచించి మనము 500 మంది ఉమెన్ పోలీస్ని, మహిళా పోలీస్ అంటారు, సో వారిని మనము పైలట్స్గా తీర్చిదిద్దితే ఎలా ఉంటుందని చెప్పేసి అందరికీ ట్రైన్ చేశాం. ఆల్మోస్ట్ ఇప్పటికే దాదాపు 100 మెంబర్స్కి, ఉమెన్ కానిస్టేబుల్స్కి డ్రోన్ పైలట్స్గా తీర్చిదిద్దాం. చాలా చక్కగా ఫాల్కన్ ఉపయోగిస్తున్నాం. సో ఈ విధంగా కొంత వినూత్నంగా ముందుకు పోతూ వినూత్నమైన ఆలోచనలతో ముందుకు పోవడంలో మాకు సహకరిస్తున్నాం. అందరికీ ఎంపీస్, అదే ఎంపీ గారికి, ఎమ్మెల్యేస్కి అందరూ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
గౌరవ పోలీస్ కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అందరు పోలీస్ ఆఫీసర్స్కి thank you, thank you very much. Cloud patrols పేరు కూడా వినడానికి బాగుంది, ఫర్ సేఫ్ కమ్యూనిటీస్ చాలా బాగుంది. ఇవాళ విజయవాడ నగరం, మన విజయవాడ నగరం అంటే ఇవాళ అమరావతి రాజధానిలో ఒక భాగం. మనం అనుకుంటున్నాం హైదరాబాద్ కన్నా వెనకబడి ఉన్నామని మనం అనుకుంటున్నామేమో. 2014-19లో కమాండ్ కంట్రోల్ రూమ్ మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలోనే ఉండేది. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోవటం వల్ల ఇవాళ మనం వెనకబడ్డాం. అంతేగాని ఆ రోజు మన విజయవాడ నగరంలో ఉన్న సీసీటీవీలు కానీ ఎన్నైనా కానీ బ్రహ్మాండంగా జరగడం జరిగింది. ఉమెన్ ఎంపవర్మెంట్ ఇక్కడే కనపడుతున్నారు, అంతా ఉమెన్ ఎంపవర్మెంట్ అంతా ఎన్టీఆర్ జిల్లాలోనే ఉంది. చక్కటి డ్రోన్ పైలట్స్ని తయారు చేశారు సార్ బ్రహ్మాండంగా. ఎందుకంటే మగవారికి ఏది విధంగా తీసిపోని విధంగా ఆడవారు ఉంటారనే విషయంలో మీరు డ్రోన్ పైలటింగ్ కనుక అందరికీ ఇచ్చి చాలా బ్రహ్మాండమైన పనిచేశారు. నేను హోమ్ మినిస్టర్ గారు కూడా కూర్చుని కొన్ని ప్రపోజల్స్ కూడా రెడీ చేశాం. త్వరలో ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి వాటిని అన్నిటికీ తగిన విధంగా నిధులు వచ్చే విధంగా కృషి చేయబోతున్నాం. విజయవాడ అంటే మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యే నగరం. ఇటువంటిది దేశంలోనే ప్రప్రథమంగా ప్రతి 28 పోలీస్ స్టేషన్స్లోనూ డ్రోన్స్ వాడే నగరంగా వృద్ధి చెందిందంటే అది ముఖ్యంగా ముందుగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి. డ్రోన్ షో ఇవాళ విజయవాడ నగరం గిన్నీస్ బుక్ లేక వరల్డ్ రికార్డ్స్లో ఎక్కిన దాన్ని, అదే టెక్నాలజీని మనం అందరం కూడా అందిపుచ్చుకుని కమిషనర్ గారి వాళ్ళ మనల్ని విజయవాడ నగరాన్ని డ్రోన్ సిటీ కింద తయారు చేస్తున్నారు.